ప్రకాశం జిల్లా సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న బాలయోగి నగర్లో ప్రమాదాలకు తావుగా మారిన మాగుంట సర్కిల్ ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఆర్ఎన్బి వాళ్లు కొత్త రోడ్డు వేయడం వల్ల అతివేగంగా బస్సులు, కార్లు, బైకుల వల్ల ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్న ఆర్టీసీ బస్సు, ఈ రోజు బైక్స్ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అధికారులు స్పందించి ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేయాల్సిందిగా బాలాజీ నగర్ వాసులు కోరుతున్నారు.
TRUTHNEWS. నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్, సింగరాయకొండ. ప్రమాదాలకు నిలువైన సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న బాలయోగి నగర్ ఎప్పుడు చూసినా ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. కొత్త రోడ్డు వేయటం వల్ల ఒక బండి కూడా ఒక బండి స్పీడ్ బ్రేకర్లు లేకుండా చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. ఇక్కడ నిన్న చూస్తే ఆర్టీసీ బస్సు, ఈ రోజు చూస్తే బైక్ యాక్సిడెంట్. ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. పట్టించుకోవాలని అధికారులను స్పీడ్ బ్రేకర్లు వేయాలని చెప్పి కోరుచున్నాం. చూడండి రోడ్డు ఎంత ఇదిగా ఉన్నారు. చార్ చార్ ఇటు పక్క చూస్తే సివిల్ జడ్జ్ కోర్టు ఉంది, ఇటు పక్క చూస్తే ఆ గురుకుల పాఠశాల ఉంది, ఇటు పక్క చూస్తే హైవే ఉంది. కానీ ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు లేకపోవటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రమాదాలు కొత్త రోడ్డు వేయటం వల్ల చాలా స్పీడ్ గా ఆగకుండా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ప్రమాదాలు భయంకరంగా జరుగుతున్నాయి. దీనిని అధికారులు స్పందించి స్పీడ్ బ్రేకర్లు వేయాల్సిందిగా ఇక్కడ ప్రజలు కోరుచున్నారు. ఇక్కడ బాలాజీ నగర్ వాసులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఏమండి, ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి, గల కారణాలు ఏందండి?
నిన్న ఒక బండి, ఒక ఆర్టీసీ బస్సు స్పీడ్గా వచ్చి గుద్దేసుకున్నారు, యాక్సిడెంట్ జరిగింది. అబ్బాయికి వచ్చేసి కాలు ఇరిగిపోయి ఏలాడుతా ఉన్నాడు. మేమందరం కలిసి రక్షించాము. రక్షించిన తర్వాత హాస్పిటల్ రిమ్స్కి తీసుకెళ్లి చేర్పించారు. మళ్ళా ఈ రోజు కూడా బైక్ యాక్సిడెంట్ జరిగింది. అబ్బాయికి కూడా మా బాలయ్య నగర్ వాసే సిస్టర్ గారి వాళ్ళ కొడుకు, ఆ అబ్బాయి కూడా కాలు ఇరిగిపోయింది. మళ్ళీ ఈ రోజు కందుకూరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. రోజు రోజుకి ప్రమాదంగా మారుతున్న మా బాలాజీ నగర్కి దయించి అధికారులు స్పందించి దీనికి స్పీడ్ బ్రేకర్లు వేయాల్సిందిగా కోరుచున్నాను. దీనికి అందరూ స్పందించాలి. ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువ. ఆ ప్రాణం వెనక చాలా కుటుంబం ఆధారపడి ఉండిద్ది. ఆ కాలు ఇరిగిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలలు ఎంత ఇబ్బందులు పడతారో ఆ ఫ్యామిలీకి తెలిసిద్ది. దానివల్ల మీరు అధికారులందరూ స్పందించి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నానండి.
స్పీడ్ బ్రేకర్లు వేయమని చెప్పేసి అధికారులను కోరుచున్నారు. ఎన్నో ప్రమాదాలు తగ్గించాలని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూస్తే ఆ గురుకుల పాఠశాల ఉంది, ఇటు పక్క చూస్తే సివిల్ కోర్టు ఉంది, ఇటు పక్క చూస్తే నేషనల్ హైవే ఉంది. అందరూ కలిసి పోవాలంటే చాలా స్పీడ్ గా అతివేగంగా వెళ్తున్నారు. ఈ కొత్త రోడ్డు వేయటం వల్ల అతివేగం ఎక్కువైపోయినది. ఇది పోకుండా నియంత్రించాలంటే ఒక స్పీడ్ బ్రేకర్ వేయాలని చెప్పేసి ఇక్కడున్న బాలాజీ నగర్ ప్రజలు కోరుచున్నారు. TRUTHNEWS Jilani.